Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఈరోజు పెరగడానికి గల రీజన్ ఏమండి అని చాలామంది అడుగుతున్నారండి. సో ఆ రీజన్ వచ్చేసి మీ అందరికీ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అండ్ నిన్న వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో సూపర్ టాప్ 450 రూపాయలండి. అండ్ ఈరోజు వచ్చేసి 550 రూపాయలు. దాదాపుగా టాప్ రేటే 100 రూపాయల వరకు పెరిగింది. అండ్ యావరేజ్ కూడా ఆటోమేటిక్గా పెరిగిందండి. సో చాలా మంచి ప్రైజెస్ పడ్డాయి అన్నమాట ఈరోజు వచ్చేసి. అండ్ రీజన్ ఏమి ఇలా పెరిగింది అండ్ ఈ ప్రైజెస్ ఉంటాయా అని చాలామంది డౌట్స్ అయితే అడుగుతున్నారు. సో ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసినంతలో రెండు కారణాలండి. అండ్ స్టాక్ వచ్చేసి చాలా ఎక్కువగా తగ్గిపోయిందనమాట. అండ్ స్టాక్ ఎందుకు తగ్గింది అంటే కనుక కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో వచ్చేసి క్వాలిటీ ఉన్నటువంటి టమోటాలు మంచి రేట్స్ వెళ్తాయండి. సో అది రీజన్. అండ్ లోకల్గా కూడా ఎక్కడి లోకల్కి వాళ్ళ లోకల్లో మార్కెట్లోనే మంచి ప్రైజెస్ పడుతున్నాయి. సో అందువల్ల ఫార్మర్స్ అన్న వాళ్ళు వాళ్ళ లోకల్ ప్లేసెస్ మార్కెట్స్కే వెళ్తున్నారు. సో ఇది ఒక రీజన్ అనమాట. అంటే స్టాక్ తక్కువగా రావడం వలన ప్రైస్ కొద్దిగా పెరగడంకి రీజన్ అని చెప్పొచ్చు. అండ్ ఇంకొక రీజన్ ఏమంటే కనుక ఈరోజు బంగ్లా లోడింగ్ అయితే జరిగిందండి. ఇప్పుడు మీకు ఒక పిక్ చూపిస్తున్నాను కదా. సో ఈరోజు వచ్చేసి బంగ్లాకి ఎక్కువగా లోడింగ్ అనేది చేశారనమాట. సో ఇది రీజను. సో ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసినంతలో ఈ రెండు కారణాల వల్ల ఈరోజు ప్రైస్ అయితే పెరిగిందండి. అండ్ మీకు వేరే ఇన్ఫర్మేషన్ తెలిస్తే కనుక ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. తెలియని వాళ్ళు నాతో పాటుగా అందరూ తెలుసుకుంటారు. అండ్ మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీరు Kolar CMR tomato market live action చూడాలి, ఈరోజు లైవ్ వీడియో చూడాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో లైవ్ లింక్ ఇస్తాను. సో ఆ లింక్ని క్లిక్ చేసి చూడండి. And thank you for watching this video.